గురువుగారు నా ప్రేమ అంటే అంత అపారమైన, సన్నగా ఉండి కఠినమైన తపస్సులో ఉండేవాడిని, ఎముకల గూడులాగా ఉండేది నా దేహం. తపస్సే నా జీవితం అనేటట్టున్న రోజుల్లో వారు ఒక గుహలో ఒక భాగాన్ని చూపిస్తూ అది నువ్వు సంపాదించోయ్ అన్నాడు. ఆ పక్కనే ఒక చాప, ఒక కమండలం ఉంది. ఇది పిఎంసీలో మనం చెప్పాం. ఆ రెండు నాకు ఇచ్చేశారు. అంటే వారిది కాదు, అది అవి నువ్వు సంపాదించోయ్, అవి నీ పూర్వజన్మ నుంచి నిన్ను వెంటాడుతున్నాయి అన్న. ఇంత పెద్ద కమండలం అది, ఎలా ఉంటుంది చెక్కది, ఒక పెద్ద చాప. ఏమిటి వీటి శక్తి? ఆహారం ఎప్పుడు వస్తుంది? ఆ చాప మీద నేను జ్వాలాపర్వతాలకు వెళ్ళేవాడిని రోజు గుహలో సాధన చేయడానికి. దాని మీద కూర్చుంటే గాలిలో వెళ్ళిపోయేవి. ఇవన్నీ అందరూ నమ్మలేని నిజాలు, కానీ ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు. ఒక ఆయన ఇప్పుడు వారొక్కరే ఉన్నారు. ఇక లాస్ట్ రమణాశ్రమం ఎంతమంది వెళ్ళారమ్మా? రమణాశ్రమం అందరు వెళ్ళింటారు. రమణాశ్రమం దాంట్లో పుస్తకాల షాపులో ఒక ముసలాయన పుస్తకాలు పెడుతుంటారు. ఎవరైనా చూసారా? సత్యానంద స్వామిని ఇలా మెడకొకటి కట్టుకొని ఉంటాడు ముసలాయన. ఆ రమణాశ్రమంలో పుస్తకాల షాపులో ఉన్నారు. వారితో కలిసి మేమిద్దరం కలిసి వెళ్ళాము. ఆయన ఒక్కడే ప్రమాణం ఇప్పుడు నాకు, ఇక ఎవరు మిగతా వాళ్ళందరూ లేరు. ఆయన అలాగే హిమాలయాల్లో తిరిగాం ఆయనతో కలిసి. మీరు ఎప్పుడైనా ఆయన ఒక్కరే ఉన్నారని అడగండి. ఆయనతో కలిసి నేను స్వామివారు కలిసి గోముకు వెళ్ళాం. గోముకు నుంచి తపోవనం, తపోవనం నుంచి రక్తవనం, రక్తవనం నుంచి చంద్రవనం, చంద్రవనం నుంచి నందనవనం. హిమాలయాల్లో అతి రహస్యమైన హిమాలయ పర్వతాలు, గ్లేషియర్ మంచు గడ్డల్లో పయనించాం. వారితో కలిసిపోయినప్పుడు రెండు కుక్కలను కూడా తీసుకెళ్ళాం. రెండు కుక్కలు మాకు సహకరించాయి. స్వామివారే ప్రమాణం. సత్యానంద స్వామి ఒక్కరే ఉన్నారు. ఎందుకంటే వారు ఎక్కడి వారంటే ఉత్తరకాశీలో, ఇప్పుడు గంభీరానంద స్వామి కూడా ఉన్నారు. ఉత్తరకాశీలో ఆత్మానంద పెద్ద గురువు గారు ఉండేవారు. వారి దగ్గర ఉండి ఇదంతా జరిగింది. వారు ఇప్పుడు పెద్దవారు అయిపోయారు. నేను మాత్రం కాయ చికిత్స అనే ఒక అద్భుతమైనది ఏదో ప్రసాదం తీసుకొని కొంచెం ఇలా ఉన్నాను, లేకపోతే ఇంకో రకంగా ఉండేవాడిని. 18 రోజులు కాయ చికిత్స ఔషధాన్ని స్వీకరించాను నేను. అనుకోకుండా నాకు భాగ్యం కలిగింది. అది కూడా అడిగి కాదు, అనుకోకుండా ఇంకొకరికి చేస్తూ నాకు కూడా ఆచరించారు. అందరూ 4 రోజులు 10 రోజులకి వెళ్ళిపోయారు. నేను మాత్రం 18 రోజులు ఉన్నాను. ఓన్లీ మూలికను ఇలా తీసి తీసుకోవడం. ఇలా హిమాలయాల్లో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఎంతోమంది ఆ కమండలము దండం ఏమైపోయింది అంటే, మిత్రులారా మీకు ఇంకో 2 రహస్యాలు, అవి అభూత కల్పనలుగా ఉండొచ్చు కానీ ప్రమాణాలు ఉన్నాయి. నాకు గతకాలంలో కొంచెం కోప స్వభావం ఉండేది. అంటే ఎవరిని తగలనిచ్చేవాడిని కాదు, తగిలితే కోపం, హే దూరం జరగండి అనేవాడిని. అదొక్కటే, ఎందుకంటే ఎవరిని మామూలు భౌతిక దేహాలను తగలనిచ్చేవాడిని కాదు. దానివల్ల ఒకసారి నదిలో స్నానం చేసి వచ్చినప్పుడు అది అహంకారమే. సూర్య భగవాను చూసే తొందరగా బయటికి రా అని పిలిచాను సూర్యుడిని. చూడండి ఎంత అహంకారమో. సూర్యుడిని మేఘాల నుంచి తొందరగా బయటికి రా, నాకు చలి వస్తుంది. చూడండి ఎంత శక్తి నాకు వచ్చిందో అనేసరికి ఎమ్మడే మేఘాలు చీల్చుకొని సూర్యుడు వచ్చాడు ఒకానొక కాలంలో. దానికి మా గురు పరంపర పెద్ద గురువు గారు అరిచి, నీకు ఈ కమండాలు దండలు ఇచ్చినందుకే కదా నీకు ఇంత అహంకారము, ఇంత పవిత్రమైన ఇవి అవలి జోషిమఠ్ పర్వతాల్లో పెట్టేయి, ఇప్పుడు నీకు ఇలాంటి సంబంధము లేదని చెప్పి అవలి పర్వతాల్లో, హిమాలయాల జోషిమఠ్ అవలి పర్వతాల్లో పెట్టేయాల్సి వచ్చింది. లేకపోతే నా దగ్గర అవి ఉన్నంతకాలం అహంకారం, ఆ నీళ్లు పోసుకుంటే చాలు ఇంకా విశ్వామిత్రుడే పెద్ద కమండలం, దాంట్లో అన్నీ వచ్చేస్తాయి, చాప ఎక్కడికి కావాలంటే అక్కడికి గాల్లో వెళ్ళిపోయేవాడిని. ఇంక ఎంత అహంకారం ఉంటుంది. అవన్నీ పోయి సాధారణ మనుషుల్లో జ్ఞానం పంచురా ఒరే బ్రష్ ఏదో అని నన్ను పంపించేశారు. ఎంత బాధ, ఎంత కరుణ. లేకపోతే నాకు అసలు నేను ఎందుకమ్మా, మీరు ఎప్పుడైనా సరే కొంతమందిని మీలో కూడా ఎవరున్నా ఎంతమంది నాతో నడుస్తారో తెలియదు కానీ, అంటే గురువు పత్రిజే ఎప్పుడైనా అనుకోకుండా మేము హిమాలయాలకు వెళ్ళినప్పుడు మాతో మీరు రావాలి అంటే ఇవన్నిటికీ మీకు చాలా వరకు దగ్గరగా చూపిస్తాను. అప్పుడు ఓహో, సిద్ధయోగి చెప్పిన ప్రతి మాటలో సత్యం ఉంది, ప్రతి సత్యమే మాట్లాడు అంటే మీకు తెలియాలి. అప్పుడు ఓహో ఎంత బాధపడి ఉంటారో స్వామి, అమ్మ అక్కడి నుంచి కింద పన్నానమ్మా, ఇదిగో ఈ కాలు ఎలా అయింది, అబ్బా ఎంత కష్టపడినారు స్వామి. గంగాదాస్ త్యాగి దగ్గరికి పర్వతాలు లేనప్పుడు అలా జరిగింది. ఎంత వాళ్ళు ఎమ్మడే నాకు కట్లు కట్టి బాగా చేశారు.